ఈరోజు ఎలకతుర్తిలో జరుగుతున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదవ రైతోత్సవ సభ ఏదైతే ఉందో, నా భూతో నా భవిష్యత్తు అనేటువంటి తీరుగా ఈ ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఇలా ప్రధానంగా తెలంగాణ తెలంగాణ ప్రాంతంలో గులాబీ జెండా పని అయిపోయిందని, కేసీఆర్ నాయకత్వానికి పసలేదని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి ఏదైతే ఊసరవెల్లులు ఉన్నాయో ఆ ఊసరవెల్లులకు కుక్కమూతి పిందెలకు చెప్తా ఉన్నాను నేను. ఇలా ఎలకతుర్తికి వచ్చి చూడమని చెప్పి చెప్తా ఉన్నా. కుర్చబుద్ధితో మాట్లాడే రేవంత్ రెడ్డిని అడుగుతా ఉన్నా నేను. ఇలా ఎలకతుర్తిలో వచ్చి చూడండి, బీఆర్ఎస్ పార్టీ ఏంది, బీఆర్ఎస్ పార్టీ చరిస్మా ఏంది, బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం ఏంది, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల యొక్క తీరేంది, ఇలా చూడ అడగమని చూడమని అడుగుతా ఉన్నాను. ఆ క్రమంలోనే ఇవాళ ఎలకతుర్తి ప్రాంతంలో సుమారు పద్నాలుగు వందల ఎకరాల్లో ఏదైతే ఏదైతే ఇచ్చిర్రో ఈ సభ కోసం ఆ రైతాంగానికి బీఆర్ఎస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా ఇవాళ పద్నాలుగు నెలల కాలంలో ఆ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక అబద్ధపు హామీలతోటి, ఫోర్ ట్వంటీ హామీలతోటి అధికారంలోకి వచ్చినటువంటి వీరు ఇవాళ అన్ని రకాల అన్ని వర్గాల ప్రజల్ని, అంటే పండు ముసలి నుంచి పసిపిల్ల వరకు అప్పుడు బీఆర్ఎస్ పార్టీ నాయకత్వంలో, కేసీఆర్ నాయకత్వంలో సాయం జరిగితే, ఈరోజు పండు ముసలి నుంచి పసిపిల్ల వరకు అందరినీ దగా చేసింది రేవంత్ రెడ్డి సర్కార్. కాబట్టి పదహారు నెలల కాలంలోనే ఏదో ఆశలతోటి ఏదో కొత్త కొత్త ప్రోగ్రాంలు ఏం చేస్తామని చెప్పేసి నమ్ముకున్నటువంటి ప్రజలు ఈ పదహారు నెలల కాలంలో కాంగ్రెస్ పార్టీ ఈ ప్రజల యొక్క ఆశల్ని అడియాసలు చేసడానికి అనేక రకాల తార్కాణాలు కనపడతా ఉన్నాయి. ఇలా రైతు బంధు అమలు కాలేక, రుణమాఫీ సరిగ్గా అమలు చేయలేక, అదేవిధంగా ముసలమ్మలకి ఇస్తా పింఛన్ పెంచలేక, అదేవిధంగా రెండు వేల ఐదు వందలు ఇవ్వలేక, తులం బంగారము ఇవ్వలేక, అదేవిధంగా రైతాంగాన్ని నీరు ఇయ్యలేక, పండినటువంటి వడ్లను కొనలేక, అదేవిధంగా యువతకు ఉద్యోగాలు ఇవ్వలేక, నిరుద్యోగ వృత్తి అందించలేక, ఇలా కౌలు రైతులకు సాయం చేయలేక, ఇలా అన్ని రకాలుగా ఏదైతే అన్ని రకాలుగా ఏదైతే ఆరు గ్యారంటీలు పదమూడు అంశాల పేరుతో ఏదైతే మీరు ఈ హామీలు ఇచ్చినారో అన్ని హామీలను అమలు చేయడంలో కాంగ్రెస్ పార్టీ విఫలమైంది. కాబట్టి ఏదేమైనప్పటికీ భారత రాష్ట్ర సమితిగా ఒక ప్రతిపక్ష పార్టీగా మరి కేసీఆర్ నాయకత్వం ఏం చెప్పిందంటే పదహారు నెలల సమయాన్ని ఇవ్వాల్సిన అవసరం ఉంది, ఒక ఆరు నెలల నుంచి సంవత్సరం వరకు ఆగుదామనేటువంటి ఆలోచన విధానంతో కేసీఆర్ గారు ఇన్ని రోజులు కూడా ఊరుకోవడం జరిగింది. కానీ ఇలా ప్రజలే దగ్గరికి వచ్చి ఇలా హైడ్రా పేరుతో జరిగిన విధ్వంసంలో ప్రజలు వచ్చినారు, అన్నా కేసీఆర్ ఎక్కడున్నావు, నువ్వు రావాలని చెప్పేసి మాట్లాడిన తీరు అందరూ కూడా ప్రజల్లో చూసినాం. అదేవిధంగా ఇల్లు కూలగొడతా ఉంటే ఆ పేద పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా గగ్గోలు పెట్టే సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా పెద్దవాళ్ళకేమో పెద్దవాళ్ళకేమో నోటీసులు ఇస్తారు, ఆరు నెలలు ఆరు ఆరు వారాల సమయం ఇస్తారు. కానీ పేదవాడికి మాత్రం ఇల్లు కూలగొట్టి ఇలా నిండా ముంచేటువంటి పరిస్థితి హైడ్రా పేరుతోటి, మూసీ పునర్జీవం పేరుతో జరిగింది. కాబట్టి ఇవన్నీ అంశాలని ఇవాళ రేపు కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ పదహారు నెలల కాలంలో ఈ రేవంత్ రెడ్డి సర్కారు చేస్తున్నటువంటి ఈ విధ్వంసకాండ ఏదైతుందో ఇవన్నీ అంశాలు ప్రజల ముందు మా భారత రాష్ట్ర సమితి అధినేత కేసీఆర్ గారు, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి, తెలంగాణ ఉద్యమ నేత, రైతు పితామహుడు మరి మా కేసీఆర్ గారు రైతు బంధు రేపు ఈ అంశాలన్నీ చెప్పబోతా ఉన్నారు. ఈ ఏ అంశాలు చెప్తారనేటువంటి ఆలోచన విధానంతో ఉత్కంఠతోటి ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఎస్పెషల్గా ఎల్కతుర్తిలో ఏ మనిషిని టచ్ చేసినా కూడా కేసీఆర్ రాక కోసం ఎదురు చూస్తున్నటువంటి భావన ఏదైతే ఉందో ఇది నా భూతో నా భవిష్యత్తు అనేటువంటి తీరు ఇలా ఈ సభ తీరు నిర్వహణ తీరు కనపడతా ఉంది. వాస్తవానికి సభ నిర్వాహకులకు కావచ్చు, ఉమ్మడి వరంగల్ జిల్లా మా నాయకత్వానికి కావచ్చు, అదేవిధంగా ఈ యొక్క రైతులు ఎవరైతే భూమి ఇచ్చినారో వాళ్ళందరికీ కూడా ఎస్పెషల్గా బీఆర్ఎస్ పార్టీ నుంచి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇలా రేవంత్ రెడ్డి పిట్ట కూతలు, రేవంత్ రెడ్డి కారు కూతలు, రేవంత్ రెడ్డి చిల్లర మాటలు, రేవంత్ రెడ్డి అది చేస్తా ఇది చేస్తా, నేను మొత్తం కూడా నీ పార్టీని మొత్తం కూడా బంగాళాఖాతం కలుపుతాను కదా రేవంత్ రెడ్డి, వచ్చి చూడు రాదు, రేపు ఎల్కతుర్తికి వచ్చి చూడు. ఆ సభా ప్రాంగణంలో పల్లీలు నీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కావచ్చు, నీకు కావచ్చు, మా సంబంధించి మా దగ్గరకు వచ్చి నీళ్ళ ప్యాకెట్ ఇచ్చేటోళ్ళ మందం కూడా రారా నాయన నువ్వు. ఇలా రేవంత్ రెడ్డి ఏది పడితే అది మాట్లాడుతూ నోరుకు వచ్చినట్టు మాట్లాడుతున్న తీరు ఏదైతే ఉందో రేపు భవిష్యత్తులో ఖచ్చితంగా గులాబీ జెండా దానికి ఖచ్చితంగా పరిష్కారం చూపుతుంది.